ये बच्चे लाइन में खड़े रहे।
వినరు, వినరు, వినరు.
మన వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరబోతున్నారు. కామిశెట్టి బాబు గారు స్టేజ్ పైకి రావాల్సిన అందరూ, ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు, యువకులు అందరూ ఎంతో ఉత్సాహంగా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి ఓటూరి సాదకవల్లి గారు, ఓటూరి మస్తాన్వల్లి గారు ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్న ఈ సందర్భంగా నరసింహారెడ్డి గారికి పూలదండతో సత్కారం చేస్తున్నారు.
కరీంనగర్ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేరుతా ఉన్నారు. దగ్గర వాళ్ళ కుటుంబీకులందరూ కూడా చాలా మంది ఇక్కడ పార్టీలో చేరుతా ఉన్నారు. దీనికి ముఖ్య కారణం ఏమంటే, మన ప్రియతమ నాయకుడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాలు కూడా మైనార్టీ కూడా చాలా వరకు అందినాయి. ఎందుకంటే మైనార్టీకి అప్పుడు ఉన్న దివంగత రాజశేఖర రెడ్డి గారే 4% స్కీమ్ పెట్టి ఎన్నో అభివృద్ధి చేసినాడు మన దివంగత రాజశేఖర రెడ్డి గారు. దాని తర్వాత మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చిన తర్వాత మైనార్టీ వారికి చాలా వరకు అన్ని కార్యక్రమాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ, పదవులు ఇవ్వడం కానీ ఎన్నో జరుగుతూ ఉన్నాయి. అట్లా రాష్ట్రంలో జరుగుతూ ఉంటే ఇట్లా ప్రొద్దుటూరుకు వస్తే మన ప్రియతమ నాయకుడు, మన గౌరవ శాసనసభ్యులు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు కూడా ఈ యొక్క ప్రొద్దుటూరుకు సంబంధించిన 41 వార్డు ఉంటే 9 వార్డులకు మైనార్టీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే ఇద్దరికి కోఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే దగ్గర దగ్గర 11 మంది ఈ యొక్క ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ఉన్నారు. అంటే ఎంత మీకందరికీ కూడా, ఎందుకంటే వాళ్ళందరికీ కూడా పదవులు ఇచ్చి వాళ్ళు కూడా అందరూ కూడా మీకందరికీ కూడా ఎన్నో సంక్షేమ పథకాల ద్వారా అతని వల్ల సేవ చేయాలనే ఉద్దేశంతోనే అంతమంది కూడా ఈరోజు పదవి ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఒకటి ఆలోచన చేయండి. ఎన్నో సంక్షేమ పథకాలు మీరు పొందుతా ఉన్నారు, మాకన్నా మీకే ఎక్కువ తెలుసు. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఒకటా, రెండా, మూడా, నాలుగా, ఎన్నో చెప్పుకుంటూ పోతే ఎన్నో సంక్షేమ పథకాలు జరుగుతూ ఉన్నాయి. అట్లా ప్రొద్దుటూరులో ప్లేసింగ్ వస్తే మన ప్రియతమ నాయకుడు ప్రసాద్ రెడ్డి గారు కూడా మీ అందరూ దీనిలో చాలా మంది ఉంటారు దీంతో. ఎందుకంటే ఆయన డైరెక్ట్ గా మీరందరూ వెళ్ళినప్పుడు ఎంతమందికో ఆయన సొంత డబ్బులు కూడా మీ అందరికీ కూడా వేయడం జరుగుతుంది. అలాగే ప్రొద్దుటూరు అభివృద్ధి గురించి కూడా దగ్గర దగ్గర 1000 కోట్ల రూపాయలు తాగునీటికి సంబంధించినది అయితేనేమి, అట్లాగే కొత్త మార్కెట్ అయితేనేమి, అలాగే బ్రిడ్జి అంటే మనకు ఇక్కడ రామేశ్వరం నుంచి అక్కడ కల్లమల్ల పోయే బ్రిడ్జి అయితేనేమి, వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ అయితేనేమి, ఇవన్నీ కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు మన ప్రీతమ నాయకుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు. కాబట్టి మీరందరూ కూడా ఎందుకంటే త్వరలో ఒక నెల నెలన్నరలో ఎలక్షన్లు రాబోతా ఉన్నాయి. ఆయన ముచ్చటగా మూడోసారి ఈయన మన ఎమ్మెల్యేగా చేసుకునేట్టుగైతే, అలాగే మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకున్నాక మీకు ఇంకా సంక్షేమ పథకాలు కూడా ఇంకా ఎక్కువ వస్తాయని చెప్పేసి కూడా మేము ఆలోచన చేస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, ఎందుకంటే మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మనకుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్నో అబద్ధాలు మాటలని మాట్లాడతారు. మీరు పొరపాటున కూడా వాళ్ళ వలలో పడినారంటే ఇంకంతే, సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో మొత్తం నిలిపేస్తాడు. చంద్రబాబు నాయుడు వస్తే లోకల్లో ఉండేవాళ్ళు ఇంతవరకు వాళ్ళు ఎక్కడున్నారు ఎవరున్నారో తెలియదు. ఇప్పుడు ఒక 5-6 నెలల ముందర వచ్చి నాకు కావాలా టికెట్, నాకు కావాలా టికెట్ అని మీరు బాగా గమనించండి. కరోనా టైంలో మీకు ఎక్కువ మంది సాయం చేసినది, ఎందుకంటే చాలా రెండు మూడు సంవత్సరాలు మొత్తం కరోనా టైంలో ఎంత ఇబ్బంది పడినా కూడా ప్రతి ఒక్కరు ఈ మున్సిపాలిటీ కౌన్సిలర్లు అయితేనేమి, సంబంధించిన నాయకులు అయితేనేమి, అలాగే మన ప్రియతమ రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు కూడా ఎన్నో మీకందరూ కూడా డబ్బు సహాయము, అట్లే ఆర్థిక అట్లే వస్తువులుగా అయినా కానీ అన్ని రకాలుగా చేసినారు. మీ అందరూ కూడా బాగా గుర్తు పెట్టుకోవాలా, ఎందుకంటే సహాయం చేసిన వాళ్ళు ఎప్పుడు కూడా మనం మరవద్దు. వాళ్ళందరూ కూడా ఒక్కరోజు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరు బాగా చెప్పండి, మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక్క రోజున కరోనా టైంలో బయటకు వచ్చినారా? ఎక్కువ ఈ ఏరియాలో శ్రీనివాస నగర్ కానీ ఈ బ్రిడ్జ్ మొత్తం అంతా కూడా ఈ బ్రిడ్జిలో కానీ ఎక్కడే కానీ వాళ్ళు కనపడినా కంటికి కూడా ఒక్కసారి కూడా కనపడలా, మూల కూర్చొని పనుకో ఉన్నారు. మన పీపుల్ నాయుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఈ ఏరియాకంతా కూడా మన కౌన్సిలర్ గారు అయితేనే నాయకుల ద్వారా అయితేనే కానీ ఎన్నో సేవలు చేస్తున్నారు. మరి అటువంటిప్పుడు అటువంటి నాయకుడిని అటువంటి మనమే మనం ఎన్నుకోవాలా. కాబట్టి ఏం వల్ల పొరపాటు పడినా కూడా పొరపాటున తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తే ఇంకా మన సంక్షేమ పథకాలు పూర్తిగా కట్ చేస్తాడు. బాగా గుర్తు పెట్టుకోండి, ఇది బాగా గుర్తు రెండు మూడు సార్లు ఎందుకు చెప్తున్నామంటే మీరు గుర్తు పెట్టుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మీరందరూ కూడా 2 ఓట్లు ఉంటాయి మనకు, ఒకటి ఎంపీ గారికి అవినాష్ రెడ్డి గారికి, అలాగే మన ప్రియతమ రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి కూడా ఉంటాయి. కాబట్టి ఈ 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి. ఫ్యాన్ గుర్తు ఇంట్లో ఇంకా చల్లగా ఉంటుంది, చల్లగా మనకి ఫ్యాన్ గుర్తు ఓటేస్తే మనం చల్లగా ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు ఓటేస్తారని, అలాగే ఈరోజు మీ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాగే రాచమల్లు ప్రసాద్ చేసే సేవలను గమనించి మన కరీముల్లా అలాగే వాళ్ళకి సంబంధించిన వారందరూ కూడా ఈ పార్టీలో చేరినందుకు పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నా. జై జగన్, జై
ఈరోజు 14వ వార్డులో కరీముల్లా వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ మిత్ర బృందం, వాళ్ళ బంధువులు ఈరోజు పార్టీలో చేరడం మా బంగారెడ్డి ఆధ్వర్యంలో, పోరెడ్డి ఆధ్వర్యంలో, మా ఎమ్మెల్యే గారి అనుమతితో ఈరోజు పార్టీలో చేరినందుకు కరీముల్లా వారికి, వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా కరీముల్లా మిత్ర బృందం కూడా వాళ్ళు కూడా ప్రజలకు ఏదో ఒకటి పని చేయాలా, మేలు చేయాలనే కరీముల్లాలో ఆ సంకల్పం ఎక్కువ. నేను చాలా గమనించాను. ఆ గమనించడం కూడా గమనించుకోదగిన స్థలం చెప్పాలనే ఈరోజు నవ్వు వస్తుంది. ఆ సంకల్పం అనేది ఎక్కడ తెలిసిందంటే సబ్జెక్టులో కలిసాము మేము ఇద్దరం. కరీముల్లా అక్కడ చెప్పాను, అన్న ప్రజలకు ఏదో ఒకటి చేయాలన్నా, నీ మాదిరి ఉండాలన్నా, నువ్వు బంగారు అంటే ఉండి నువ్వు ప్రజలకు మేలు చేస్తున్నావు అన్నా, ఆ రకంగా మనం కూడా రావాలన్నామంటే వస్తాను కరీముల్లా, సమయం కొంచెం ఓపిక ఉండాలా అని చెప్పాను. ఆ సమయం ఈరోజు ఆసన్నమైంది. నీకు ఎటువంటి కార్యక్రమాలు కూడా నీకు పూర్తిగా మా బంగారు దగ్గర నుంచి, మా ఎమ్మెల్యే గారి నుంచి, మా నరసింహారెడ్డి గారి నుంచి, మా దగ్గర నుంచి, ప్రతి ఒక్కరి దగ్గర నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం నుంచి నీకు ఎప్పటిగా అండదండలుగా మేమందరం ఉంటామని చెప్పి, నువ్వు ప్రజలకు మంచి మమేకమయ్యి నువ్వు మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను.
మేము రావడానికి ముఖ్య ఉద్దేశం ఈ 14వ వార్డుకు సంబంధించి మా వార్డు కౌన్సిలర్ జిలానీ బాషా ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి ఆదేశాలనుసారం కరీముల్లా వాళ్ళ కుటుంబ సభ్యులు, మిత్రబృందం సుమారు 250 కుటుంబాలు మన పార్టీలోకి ఆహ్వానించడమైనది. అట్లనే ఈరోజు మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ 14వ వార్డులో గత 3 దఫాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విపరీతమైన మెజార్టీ ఇస్తూ ఉన్నారు ఈ ఏరియా నుంచే. రాబోయే 2024 ఎమ్మెల్యే ఎలక్షన్లలో అంతకంటే ఎక్కువ మెజార్టీ రావాలని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి సార్ చెప్పిన స్కీమ్స్ అన్నీ కూడా తప్పకోకుండా ప్రతి ఇంటికి ఇచ్చినాడు. అమ్మా, మీలో డ్వాక్రా రుణమాఫీ అయిన వాళ్ళు చేతులు ఎత్తండి అమ్మా. డ్వాక్రా రుణమాఫీ అయిన వాళ్ళు, డ్వాక్రా రుణమాఫీ అయింది కదా, 48, 45,000 అమ్మా, 45 ఏళ్ళది 18,750 రూపాయలు వస్తుంటే వాళ్ళు చేతులు ఎత్తండి. మీ అందరికి వస్తుంది.
వృద్ధాప్య పింఛను 3000 రూపాయలు వచ్చండి వాళ్ళ చేతులు ఎత్తండి అమ్మా. ఇవన్నీ ఎవరి ద్వారా వస్తున్నాయి? జగన్ ద్వారా వస్తున్నాయి కదమ్మా. చీకట్లో 6కే మీ ఇంటికాడికి వస్తున్నారు, 5కే వస్తున్నారు పింఛన్ ఇయ్యనికి. ఎప్పుడన్నా చూసిందమ్మా మనం ఆ విధంగా? చూడలే కదమ్మా. ఇప్పుడు జగన్ సార్ ఇస్తున్నాడు. కాబట్టి మీరందరూ తప్పకోకుండా రాబోయే ఎలక్షన్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. మీరు కూడా ప్రతి ఒక్కరికి చెప్పాలమ్మా, జగన్ మాకు ఈ విధంగా మేలు చేసినాడు, మేలు చేసింది బట్టే మేము ఓటు వేస్తున్నామని కూడా పక్కింటి వాళ్ళకు కూడా మీరు చెప్పండి అమ్మా. చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఏదైతే రుణాలు తీసుకొని గమ్మున కూర్చుంటే కుదరదు. మాకు జగన్ ఈ పింఛన్ వేసినాడు, ఈ 45 ఏళ్ళ చేసినాడు, డ్వాక్రా రుణమాఫీ చేసినాడు, ఇట్లాంటివన్నీ చేసినాడని చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది. తీసుకున్నాక మనం ధర్మంగా న్యాయంగా చెప్పాలనా లేదమ్మా? మనం చెప్పాల్సిందే కదా తల్లి. తప్పకుండా మీరు చెప్పి ప్రతి ఒక్కరికి ఓటు వేపించాల్సిందిగా కోరుతున్నానమ్మా.
మా సోదరులు, మా అభిమానులు, అట్నే మా అక్క చెల్లెమ్మలకు హృదయపూర్వక నమస్కారాలు.
నేర్చుకున్నాం మాట్లాడేది.
బా ఏంటన్నా?